హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఒకే కస్టమర్ నుంచి మనకి ఎక్కువ బ్లౌజెస్ వచ్చినప్పుడు పదే పది నిమిషాల్లో బ్లౌజ్ని చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. నేను నా మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు నేను యూజ్ చేసే సీక్రెట్ టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడ మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ అనుకోండి, లైనింగ్ ఎనభై సెంటీమీటర్లు సరిపోతుంది. ఈ సైజ్ బ్లౌజ్కి ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నేను ఒక మీటర్ లైనింగ్ తీసుకుని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ మన మెథడ్లో చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్. చెస్ట్ లూజ్ని తీసుకోవడం కోసం ఇటువైపు చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ ముప్పై తొమ్మిది ఇంచెస్ నాలుగో భాగం తొమ్మిది ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. బ్లౌజ్ పొడవుని ఇలా కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి. క్లాత్ మీద మనం మెజర్ చేసేటప్పుడు పద్నాలుగు ఇంచెస్ ఉంది. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం బ్లౌజ్ రాంగ్ సైడ్ తీసుకోవాలి. shoulder దగ్గర ఖర్చుని వదిలేసి మనకి armhole fitting point అంటే చంక దగ్గర టక్స్ ఇస్తాను కదా, ఆ మార్కింగ్ దగ్గర టేప్తో ఇలా మెజర్ చేసుకోవాలి. పై వైపున ఖర్చుని వదిలేసి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్ ఉంటుంది చూసారా, అక్కడ వరకు చెక్ చేసుకోవాలి. చెక్ చేసేటప్పుడు గట్టిగా లాగకూడదు, కరెక్ట్గా ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసినప్పుడు తొమ్మిది ఇంచెస్ ఉంది. మళ్ళీ shoulder దగ్గర కరెక్ట్గా ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే ఎనిమిది ముప్పావు ఇంచెస్ ఉంది. ఇక్కడ ఈ armhole లూజ్ ఏ మాత్రం ఎక్కువైందనుకోండి, చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తీసుకోండి. నెక్స్ట్ నడుం లూజ్ని చెక్ చేయడం కోసం హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్తో ఇలా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేయాలి, ఓకేనా. హుక్స్ పట్టీ నుంచి కాజా బెల్ట్ వరకు చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ మీదికి బ్లౌజ్ వేసుకున్నప్పుడు హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ నాకు ముప్పై నాలుగు ఇంచెస్ ఉంది, నాలుగో భాగం తీసుకోవాలి, అంటే ఎనిమిదిన్నర ఇంచెస్ అనమాట నడుం లూజ్ అనేది. టేప్నైనా ఇలా ఫోల్డ్ చేసుకోండి, లేదా ముప్పై నాలుగు ఇంచెస్లో నాలుగో భాగం తీసుకున్నా సరిపోతుంది. చూసారా, ఎనిమిదిన్నర ఇంచెస్ వచ్చింది. ఇది నడుం లూజ్ అనమాట. ఇక్కడ ఈ మూడు బ్లౌజెస్ ఇచ్చారు కదా, ఈ మూడు బ్లౌజెస్లో నేనైతే గ్రీన్ కలర్ బ్లౌజ్ని కట్ చేసి చూపిస్తున్నాను. మిగిలిన బ్లౌజెస్ అయితే సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసుకుంటాను. అందువల్ల ఈ బ్లౌజ్ మీద మీకు క్లియర్గా కనిపిస్తుందని ఈ బ్లౌజ్ మీద నేను కటింగ్ అయితే చూపిస్తున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ అయితే ఎనభై సెంటీమీటర్ల లైనింగ్ క్లాత్ సరిపోతుంది. ఇక్కడ మీడియం సైజ్ బ్లౌజ్ అలాగే ఎల్బో హ్యాండ్స్ కాబట్టి ఒక మీటర్ లైనింగ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి.
లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకుని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాం కదా, ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ అటువైపు ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనకి బ్లౌజ్ పొడవు పద్నాలుగు ఇంచెస్ కాబట్టి ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. టోటల్గా పదిహేను ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ముప్పావు ఇంచెస్ కదా, ఇక్కడ కరెక్ట్గా తొమ్మిది ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మనకి ఇక్కడ నడుము లూజ్ ఎనిమిదిన్నర ఇంచెస్, ఇక్కడ డాట్స్ కోసం ఒకటి లేదా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం రెండు ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ పంతొమ్మిదిన్నర ఇంచెస్ కదా, మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఐదున్నర ఇంచెస్ ఫుల్ shoulder తీసుకోవాలి. కానీ ఈ క్లయింట్కి shoulder అనేది అంత బ్రాడ్ లేదు, అందువల్ల నేను ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకొని లోపలి వైపుకి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. ఇక్కడ shoulder స్ట్రిప్ రెండున్నర ఇంచెస్ ఉంది, రెండున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ఖర్చు కోసం నా వైపుకి మెడ పీస్ని స్టిచ్ చేస్తాం కదా, పావు ఇంచ్కి మార్క్ చేశాను అనమాట. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఇక్కడ క్రింది వైపున హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా బ్యాక్ పార్ట్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి, అంటే మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం పావు ఇంచ్ అనమాట. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ ఉంది. ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా స్ట్రెయిట్గా బాక్స్ షేప్లో లైన్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లో మీకు ఏ నెక్ కావాలి అంటే ఆ నెక్ని డ్రా చేసుకోండి. ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. క్రింది వైపున ఇక్కడ బాక్స్లోనే round neck కాకుండా కొంచెం బ్రాడ్ ఇవ్వాలి, మరి ఎక్కువ బ్రాడ్ ఇవ్వకూడదు. ఈ బ్రాడ్ కూడా క్లయింట్ చాయిస్ అనమాట. బ్రాడ్ బాగా ఇష్టపడే వాళ్ళకి బ్రాడ్ ఎక్కువ ఇవ్వాలి, బ్రాడ్ తక్కువ కావాలి అనుకునే వాళ్ళకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ బ్రాడ్ సరిపోతుంది. ఇవన్నీ క్లయింట్ చాయిస్, బ్రాడ్ అంతా మన ఇష్టం ఏమీ ఉండదు. నెక్ డీప్ కానీ బ్రాడ్ కానీ క్లయింట్ ఇష్టానికి తగినట్టుగా ఇలా తీసుకోవాలి. నెక్స్ట్ ఇటువైపు ఫుల్ shoulder ఐదు పావు ఇంచెస్, armhole లూజ్ వచ్చేసి మనకి ఎనిమిది ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, అందువల్ల చంక డౌన్ ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి.
ఇలా ఎల్ షేప్లో కలుపుకున్న తర్వాత కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేయడం వలన ఈ armhole కర్వ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు అనమాట. ఫ్రీ హ్యాండ్తోనే ఈ కర్వ్డ్ స్కేల్ లేకుండా కూడా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. అందువల్ల ఇలా మార్కింగ్ అయితే ఇచ్చాను. పై వైపున ఖర్చును వదిలేసి ఈ armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఎనిమిది ముప్పావు ఇంచెస్ ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా వచ్చింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఎనిమిది ముప్పావు ఇంచెస్కి కరెక్ట్గా మ్యాచ్ అయింది. నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఇలా టేప్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ హైట్ని మార్క్ చేసేటప్పుడు బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి మార్క్ చేసుకొని ఇలా మనం రెండు వైపులా ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువతో డాట్స్ని మార్క్ చేసుకోవాలి. నడుం దగ్గర బ్లౌజ్ క్రిందికి దిగినట్టుగా లేకుండా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాము. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశారనుకోండి, చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ పార్ట్ అందరికీ ఒకేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో చాలా చేంజెస్ ఉంటాయి కాబట్టి వీడియోని అసలు స్కిప్ చేయొద్దు. హ్యాండ్ కూడా చంక దగ్గర ముడతలు రాకుండా ఎలా కట్ చేసుకోవాలో కూడా క్లియర్గా చెప్తాను, అసలు స్కిప్ చేయొద్దు. ఇలా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసి ఇలా టక్స్ ఇచ్చామనుకోండి, ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం హ్యాండ్ పొడవు, హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్ ఉంది. అలాగే హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ నాలుగు ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా? ఓపెన్స్ అటువైపు ఉంది, ఫోల్డింగ్ నా వైపు ఉండాలి. ఫస్ట్ క్లాత్ని నాలుగు వైపులా ప్లేస్ చేశారనుకోండి, నాలుగు సైడ్స్ జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఈ విధంగా లైనింగ్ని ప్లేస్ చేస్తే రెండు వైపులా మాత్రమే జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు పావు ఇంచెస్ ఉంది. నాలుగు లేయర్స్ సమానంగా ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా లైన్ని డ్రా చేసుకొని క్రింది వైపున క్లాత్ ఏదైనా హెచ్చు తగ్గులుందా చూసుకోండి, లేదంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. క్రింది వైపున క్లాత్ సరిగా లేదు అంటే నాలుగు లేయర్స్కి క్రింది వైపున క్లాత్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకొని లైన్ని డ్రా చేసి కట్ చేసేయాలి. ఇక్కడ మీరు హెమ్మింగ్ వేసుకుంటాము అంటే ముప్పావు ఇంచు కానీ ఒక ఇంచు కానీ తీసుకోండి. నేనైతే పైపింగ్ని స్టిచ్ చేస్తున్నాను కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హ్యాండ్ పొడవు తొమ్మిది ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి ఒక హాఫ్ ఇంచ్, టోటల్గా పది ఇంచెస్కి హ్యాండ్ పొడవునైతే మార్క్ చేస్తున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీరు ఖర్చు ఎంత తీసుకుంటారో అంత ఖర్చు కరెక్ట్గా ఇక్కడ తీసుకోవాలి. మీరు స్టిచ్చింగ్లో ఖర్చు ఎక్కువ కానీ తక్కువ కానీ తీసుకున్నారనుకోండి, ఇక్కడ ఇచ్చిన ఖర్చు కంటే మనకి హ్యాండ్ అనేది షార్ట్ అయినా అయిపోతుంది లేదా పొడవైనా అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా స్టిచ్చింగ్లో తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ మూడున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. హ్యాండ్ లూజ్ ఆరు పావు ఇంచెస్, ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా, shoulder దగ్గర రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి బ్యాక్ పార్ట్లో armhole fitting point ఎనిమిది ముప్పావు ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఎనిమిదిన్నర ఇంచెస్కి armhole ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ పావు ఇంచు ఎందుకు తగ్గిస్తానో కూడా చాలా వీడియోస్లో చెప్పాను. మనకి బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ని అటాచ్ చేస్తాం కదా, అక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి ఇలా హ్యాండ్స్ని మార్క్ చేసి స్టిచ్ చేస్తే మనకి ఈ హ్యాండ్ ఫిట్టింగ్ పాయింట్ అనేది నీట్గా వస్తుంది. అర్థమైందా ఫ్రెండ్స్? ఎందుకంటే ఈ హ్యాండ్ కరువుకి సాగే గుణం ఉంటుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా టక్స్ పాయింట్స్ మ్యాచ్ అవ్వాలి అంటే పావించి తగ్గించేసి ఇక్కడ armhole ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఇలా మీరు హ్యాండ్స్ని ఫ్రీ హ్యాండ్తో అయినా డ్రా చేసుకోండి లేదా కర్వ్డ్ స్కేల్తో అయినా డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసి కట్ చేశారంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ టక్స్ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా టక్స్ని మార్క్ చేసుకోండి. నెక్స్ట్ లోతుని మార్క్ చేయడం కోసం ఇక్కడ నుంచి పై వైపున టక్స్ పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ ఉంది చూసారా, అక్కడ నుంచి పై వైపుకి ఒక ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇక్కడ ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఇక్కడ బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి ముప్పావు ఇంచు తీసుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళకి హాఫ్ ఇంచ్ లోతు అయితే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా లోతుని కట్ చేసుకోవాలి. లోతుని కట్ చేశాక ఇక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, మనకి స్టిచ్చింగ్లో లోతు తీసాము అని తెలుస్తుంది. ఇలా హ్యాండ్స్ని కట్ చేశారు అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చూసారా, హ్యాండ్స్ని కట్ చేశాక షేప్ అనేది ఈ విధంగా రావాలి. ఓకేనా? నెక్స్ట్ frontpart, ఇది చాలా ఇంపార్టెంట్. ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు, frontpart కటింగ్లో మనం ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది క్లియర్గా చెప్తాను, అస్సలు స్కిప్ చేయకండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కట్ చేస్తున్నది crosscutblouse కాబట్టి క్రాస్గానే ప్లేస్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా క్రాస్గా ప్లేస్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ armhole కరువు దగ్గర మార్కింగ్ ఉంది చూసారా, ఆ మార్కింగ్ దగ్గర లోతు ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయడం వలన మనకి బ్లౌజ్ frontpart పొడవు ఎక్కడికి వస్తుంది, shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది అనమాట. అందుకోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart వస్తుందని మాత్రం అనుకోవద్దు. ఇలా మార్క్ చేయడం వలన మనకి frontpart పొడవు అలాగే shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది.
నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఈ ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఫ్రంట్ నెక్ని ఈ విధంగా ప్లేస్ చేసి shoulder దగ్గర నుంచి మనకి ఫ్రంట్ నెక్ రౌండ్గా డీప్ ఉంటుంది చూసారా, అక్కడ స్కేల్నైనా ప్లేస్ చేసుకోండి, లేదా ఇలా ఒక లైన్ని డ్రా చేసి అయినా చెక్ చేసుకోండి. ఇలా shoulder దగ్గర నుంచి టేప్ని ప్లేస్ చేస్తే మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎక్కడికి వస్తుందో తెలుస్తుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేయాలి స్టిచ్చింగ్ కోసం. ఇలా వదిలేసి ఇక్కడ నుంచి మనం ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఈ క్లయింట్కి ఆరున్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ ఖర్చును వదిలేసి ఆరున్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మనకి స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచి పై వైపుకి మార్క్ చేసుకొని ఇక్కడ మీకు round neck కొంచెం బ్రాడ్ కావాలి అంటే బ్రాడ్ ఇవ్వండి, బ్రాడ్ వద్దు అంటే ఈ బాక్స్లోనే రౌండ్ షేప్ని డ్రా చేసుకోండి. నెక్ రౌండ్ షేప్ బాగా రౌండ్గా కావాలి అంటే ఇలా నీట్గా రౌండ్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోండి. బ్రాడ్ అంతా కస్టమర్ చాయిస్, మన ఇష్టానికి బ్రాడ్ ఇవ్వద్దు. నెక్స్ట్ frontpart పొడవు చాలా ఇంపార్టెంట్. shoulder దగ్గర నుంచి ఇక్కడ డాట్ వరకు చెక్ చేసుకొని డాట్ క్రింద ఒక హాఫ్ ఇంచ్కి ఎక్స్ట్రాగా తీసుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ కోసం. ఓకేనా? ఇక్కడ కొంచెం కూడా గట్టిగా లాగకూడదు, క్రాస్ ఉంటుంది కదా, క్రాస్కి సాగే గుణం ఉంటుంది కాబట్టి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఇలా shoulder దగ్గర నుంచి మనకి frontpart పొడవు పదమూడు ముప్పావు ఇంచెస్ వచ్చింది. బ్యాక్ పార్ట్ పొడవేమో పద్నాలుగు ఇంచెస్, ఇక్కడ frontpart పొడవేమో పదమూడు ముప్పావు ఇంచెస్ ఉంది. పావు ఇంచు మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇలా ఉన్నప్పుడు shapebelt మరి ఎలా వస్తుందో చూద్దాము. కరెక్ట్గా పై వైపున హాఫ్ ఇంచు ఖర్చును వదిలేసి పదమూడు ముప్పావు ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇక్కడ అపెక్స్ టు అపెక్స్ బాడీ మీదైనా ఒకసారి చెక్ చేసుకోండి, లేదా మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం ఇక్కడ మూడు ముప్పావు లేదా మూడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ దగ్గర shapebelt కి మనం స్టిచ్ చేసి ఉంటాం కదా, ఆ స్టిచ్ దగ్గరికి మార్క్ చేసుకొని మధ్యలో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ మరీ తక్కువ కాదు, అలాని ఎక్కువ కాదు, అందువల్ల నేను ఒకటి పావు ఇంచెస్కి రెండు వైపులా డాట్ కోసం మార్క్ చేసుకొని ఇలా ఈ మార్కింగ్స్ అన్నీ కలుపుతూ కరువు షేప్ కరెక్ట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో క్రింది వైపున shapebelt, పై వైపున ఈ కరువు షేప్ మనం ఎంత నీట్గా తీస్తామో frontpart ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, ఇలా కరువు షేప్ నీట్గా రావాలి. నెక్స్ట్ నడుం లూజ్ని తెలుసుకునేటప్పుడు ఈ డాట్ కోసం మధ్యలో మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ దగ్గర వదిలేసి మనకి ఇక్కడ నడుం లూజ్ ఎంత అయితే ఉందో, మనకి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది కదా, ఎనిమిదిన్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేయలేదనుకోండి మనకి హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. అలాగే ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోండి, ఎందుకంటే షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం. ఎందుకంటే frontpart క్రింది వైపున shapebelt కరెక్ట్గా రావాలి అంటే ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకొని ఆ వచ్చిన గ్యాప్కి ఖర్చులు యాడ్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి frontpart అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చెక్ చేయకుండా సుమారుగా shapebeltని కట్ చేశారనుకోండి, పొట్ట మీదికి shapebelt వెళ్ళిపోతుంది. ఒక్కోసారి shapebelt కరెక్ట్గా సరిపోక ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండదన్నమాట. frontpart fitting అంతా shapebelt మీదనే డిపెండ్ అయి ఉంటుంది. షేప్ బెల్ట్ని మనం కరెక్ట్గా ఇచ్చాము అంటే పొట్ట మీదికి రాకుండా, అలానే చెస్ట్ క్రింద టైట్గా పట్టినట్టు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనం షేప్ బెల్ట్ని ఇలా మెజర్ చేసుకొని కట్ చేసుకుంటే చాలా నీట్గా frontpart చెస్ట్ క్రింద పొట్ట మీదికి రాకుండా shapebelt అయితే రెడీ అవుతుంది. ఇలా టక్స్నంతా మార్క్ చేసుకొని ఇక్కడ చెస్ట్ హెవీ కాదు, అలానే తక్కువ తక్కువ కాదనమాట. అలా ఉన్నప్పుడు మనం డాట్స్ని ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ డాట్ పొడవు వచ్చేసి మూడు ఇంచెస్ దాకా ఉంది. మనకి ఆది బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసుకోండి, ఈ బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయింది అన్నారు. ఇది కూడా నేను స్టిచ్ చేసిన బ్లౌజే, అందువల్ల ఒకసారి డాట్ హైట్ అయితే చూసుకుంటున్నాను. కరెక్ట్గా మూడు ఇంచెస్ సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఇలా మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని రెండు వైపులా ఒకటి పావు ఇంచెస్కి మార్క్ చేశాను. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే కొంచెం కరువు షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. మీకు కప్ షేప్ షార్ప్గా కూసిగా కావాలి అంటే క్రాస్గా లైన్ లాగా లైన్ డ్రా చేసుకొని స్టిచ్ వేసుకోండి. రెండో డాట్ కోసం రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మూడో డాట్ కోసం ఒకటో డాట్కి క్రాస్గా ఇలా ప్లేస్ చేసి మూడు ముప్పావు లేదా నాలుగు ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటే సరిపోతుంది ఈ సైజ్ బ్లౌజ్కి. ఓకేనా? మూడు డాట్స్ మధ్యలో ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. అప్పుడు చెస్ట్ అనేది కూసిగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. కప్ షేప్ రౌండ్గా రావాలంటే ఇలా డాట్స్ని మార్క్ చేసుకోండి. షేప్ బెల్ట్ని మార్క్ చేయడం కోసం పదిన్నర ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని మధ్యలో పదిన్నర ఇంచెస్ మధ్యలో ఐదు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ అయితే వస్తుందో ఆ గ్యాప్కి ఖర్చు కోసం ఒక ఇంచ్కి మార్క్ చేసుకున్నాను. మధ్యలో ఒకటి పావు ఇంచెస్ ఉంది, రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ ప్లేస్లో రెండు ముప్పావు ఇంచెస్ ఉంది, మూడు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేశాను. ఇక్కడ shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా క్రాస్గా కట్ చేయడం వల్ల shapebelt మరీ పొట్ట మీదికి లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసి ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చామనుకోండి, మనకి స్టిచ్చింగ్లో ఈ ఫ్రంట్ సైడ్ అని తెలుస్తుంది అనమాట. హుక్స్ బెల్ట్ సైడ్, కాజా బెల్ట్ సైడ్ అని తెలుస్తుంది. ఇలా టక్స్ ఇచ్చేయాలి. ఇలా లైనింగ్ క్లోత్స్ అన్ని కట్ చేసాం కదా, నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసి వీలైనంత వరకు జాయింట్స్ తక్కువ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ డిజైన్ చూసారా, ఇలా స్టాండింగ్ పొజిషన్లో ఉంది. అందువల్ల హ్యాండ్స్కి కానీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా వీలైనంత వరకు ఈ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా కట్ చేసుకోవాలి. మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ టిప్స్ని పాటించండి. చూసారా, ఇక్కడ డిజైన్ అనేది ఒక చిన్న చిన్న బంచెస్ లాగా ఉన్నాయి. అన్ని బంచెస్ పై వైపుకి స్టాండింగ్ పొజిషన్లో ఉన్నాయి. అందువల్ల frontpart కూడా వీలైనంత వరకు ఇలా స్టాండింగ్ పొజిషన్లో వచ్చేలా ప్లేస్ చేసి క్రాస్గా కట్ చేస్తున్నాను. క్లాత్ ఉంది కదా అని ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేశాను. క్లాత్ మనకి సఫిషియెంట్గా లేదు అంటే ఫ్రంట్ పార్ట్కు మాత్రం మనం ఈ డిజైన్ ఎలా ఉన్నా కట్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్కి, హ్యాండ్స్ పార్ట్కి ఖచ్చితంగా ఈ డిజైన్ కరెక్ట్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా నేను బ్లౌజ్ని అయితే కట్ చేశాను. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా కట్ చేశాను. మీకు స్టార్టింగే చెప్పాను కదా ఇంకొక రెండు బ్లౌజెస్ కూడా కట్ చేస్తున్నానని. ఇలా ఇదొక బ్లౌజ్, ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే మన ఛానల్లో సేమ్ ఇలా లైనింగ్ బ్లౌజ్కి పైపింగ్ వేయడం చాలా వీడియోస్ ఉన్నాయి, అందువల్ల స్టిచ్చింగ్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఈ మూడు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఎలా వచ్చాయో కూడా ఈ వీడియో ఎండ్లో అయితే యాడ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ స్టిచ్చింగ్ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో లైనింగ్ బ్లౌజ్ విత్ పైపింగ్తో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. సేమ్ మెజర్మెంట్స్తో మనకి ఒకటి నుంచి ఎక్కువ బ్లౌజెస్ వచ్చినప్పుడు ఈ మెథడ్లో కట్ చేసి స్టిచ్ వేసుకున్నారనుకోండి, బ్లౌజ్ రెడీ అయ్యాక ఫిట్టింగ్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది. బ్యాక్ పార్ట్లో round neck కి ఇక్కడ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా సిల్వర్ కలర్ షేడ్తో ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇలా నీట్గా స్టిచ్ వేశాను. నెక్స్ దగ్గర హ్యాండ్స్కి పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ వేశాక బ్యాక్ సైడ్ కూడా ఖర్చు అనేది కరెక్ట్గా ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు నీట్గా రావాలి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. ఎంత నీట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. సేమ్ మెజర్మెంట్స్తో ఇంకొక రెండు బ్లౌజెస్ని కూడా కట్ చేశాను కదా. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక శారీస్తో పాటు బ్లౌజెస్ని అయితే చూపిస్తున్నాను. మీకు ఈ మూడు బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ బాగా అనిపించిందో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది. పైపింగ్ అయితే శారీస్కి మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా స్టిచ్ వేశాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.